శ్వాస మీద చేసే ధ్యానమే నిజమైన ధ్యానమా అని మనం తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం ధ్యానం అంటే ఏంటో మనకు తెలియాలి. ధ్యానం అంటే ఎలాంటి ఆలోచన లేకుండా మనసును మాయం చేసేదే ధ్యానం. అంటే మనం ధ్యానంలో మనకు ఎలాంటి ఆలోచనలు పనిచేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, మనం జపధ్యానం చేస్తే జపమాల మీద మన ఆలోచన ఉంచి మనం ధ్యానం చేయాలి. అంటే ఇక్కడ మన ఆలోచన పనిచేస్తుంది. అలా మన ఆలోచన పనిచేస్తూ చేసేదాన్ని మనం ధ్యానం అంటామా? అలాగే చిత్రపటాల మీద ధ్యానం చేస్తే ఆ చిత్రపటాల మీద మన ఆలోచన పనిచేయాలి. అలాగే మూడో కన్ను మీద ధ్యానం చేస్తే అక్కడ మన ఆలోచన పనిచేయాలి. అలాగే చక్రాలపై ధ్యానం చేసిన చక్రాల మీద మన ఆలోచన పనిచేయాలి. చక్రాలపై చేసే ధ్యానాన్ని మనం క్రియాయోగగా పిలుస్తాం. క్రియాయోగ అనేది పతాంజలి యోగ శాస్త్రంలో సపరేట్ సబ్జెక్టు. అయితే మనం దేని మీద ధ్యానం చేసినా సరే అక్కడ మన ఆలోచన పనిచేస్తుంది. అంటే మనం దాన్ని సంపూర్ణ ధ్యానంగా మనం పిలవలేం. అయితే మనం చేసే ధ్యానంలో మన ఆలోచన పని చేయవద్దు. అలాంటి ధ్యానం మనం చేయాలి. అలా చేయాలంటే ఫస్ట్ మన ఆలోచన ఎలా పనిచేస్తుంది, మన ఆలోచనలు ఎక్కడి నుండి వస్తాయో తెలుసుకోవాలి. ఆలోచనలు అనేవి మన మెదడు నుండి వస్తాయి. మన మెదడులో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి కాన్షియస్ మైండ్ అంటే చేతన మనస్సు, రెండు సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఉపచేతన మనస్సు. మనం చేసే ప్రతి ఒక్క పని మన మెదడుతోనే పనిచేస్తాం. అయితే మనం ఆలోచించి అంటే ఆలోచనలతో చేసే పనులను కాన్షియస్ మైండ్తోనే చేస్తాం. రోజు మనం మన జీవితంలో ఆలోచించి చేసే ప్రతి ఒక్క పని కూడా కాన్షియస్ మైండ్తోనే పనిచేస్తాం. అయితే మనం ఆలోచనలతో పని లేకుండా మన మైండ్ ఇంకా కొన్ని పనులను చేస్తుంది. మన శరీరంలో మనకు తెలియకుండా మన ఆలోచనలతో సంబంధం లేకుండా మన మెదడు మన సబ్ కాన్షియస్ మైండ్తో కొన్ని పనులను చేస్తుంది. అయితే మన సబ్ కాన్షియస్ మైండ్తో చేసే ఏ పనికైనా సరే మన ఆలోచనలతో సంబంధం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, మన శరీరంలో జీర్ణ వ్యవస్థ ఉంటుంది. మనం తినే ఆహారాన్ని మన జీర్ణ వ్యవస్థ రోజు జీర్ణం చేస్తుంది మన సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా. అయితే మన జీర్ణ వ్యవస్థ పనిచేయడానికి మన ఆలోచనలు పనిచేయాల్సిన అవసరం లేదు. అలాగే మన శరీరంలో నాడి వ్యవస్థ పనిచేస్తుంది. నాడి వ్యవస్థ పనిచేయడానికి మన ఆలోచన అవసరం లేదు. అలాగే రోగనిరోధక వ్యవస్థ పనిచేస్తుంది. రోగనిరోధక వ్యవస్థ పనిచేయడానికి మన ఆలోచనలతో సంబంధం లేదు. అలాగే శ్వాస వ్యవస్థ కూడా మన శరీరంలో పనిచేస్తుంది. శ్వాస వ్యవస్థ పనిచేయడానికి కూడా మన ఆలోచనలతో సంబంధం లేదు. అయితే ఈ వ్యవస్థలన్నీ కూడా మన శరీరంలోనే పనిచేస్తాయి.
మన సబ్కాన్షియస్ మైండ్ ద్వారా పనిచేస్తాయి. అయితే మన శరీరం లోపల జరిగే ఈ వ్యవస్థలలో ఆలోచనలు పనిచేయట్లేదు కాబట్టి మన శరీరం లోపల జరిగే ఈ వ్యవస్థల మీద ధ్యానం చేసే ప్రయత్నం చేయవచ్చా? మనం ధ్యానం చేయాలంటే మన ఆలోచనలు పని చేయవద్దు, కానీ మన దృష్టిని మాత్రం వాటి మీద ఉంచాలి. మన శరీరంలో జరిగే జీర్ణ వ్యవస్థ మీద, రక్త వ్యవస్థ మీద, నాడి వ్యవస్థ మీద, రోగ నిరోధక వ్యవస్థ మీద మనం మన దృష్టిని కేంద్రీకరించడానికి సాధ్యం కాదు. కానీ కేవలం ఒకే ఒక శ్వాస వ్యవస్థ మీద మాత్రమే మనం దృష్టిని కేంద్రీకరించగలం. మనం మన శరీరంలో సహజంగా జరిగే శ్వాస మీద మనం మన దృష్టిని కేంద్రీకరించగలం. అలాగే శ్వాస వ్యవస్థ అనేది మన జీవితంలో అతి ముఖ్యమైనది. ఎందుకంటే మనం పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ప్రతిక్షణం మన శ్వాస ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. కాబట్టి మనం శ్వాస మీద జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో అయినా, ఏ క్షణమైనా సరే మన శ్వాస మీద ధ్యానం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు, శ్వాస వ్యవస్థ అనేది మన బయట జరిగేది కాదు, మన లోపల జరిగేది. అలాంటి మన లోపల జరిగే శ్వాస వ్యవస్థ మీద మనం ధ్యానం చేయడం ద్వారా మనం మన లోపలికి వెళ్ళగలుగుతాం. అలా శ్వాస వ్యవస్థ అనేది అంత ముఖ్యమైనది కాబట్టే మనం శ్వాస మీద ధ్యానం చేయడం ద్వారా ధ్యానంలో విజయం సాధించగలుగుతాం. ధ్యానంలో విజయం సాధిస్తే జీవితంలో కూడా విజయం సాధించవచ్చు. అలానే నేను జపధ్యానం, చిత్రపటాల మీద ధ్యానం, చక్రాల మీద ధ్యానం, మూడవ కన్ను మీద ధ్యానం లాంటి ధ్యానాలు అసలే చేయకూడదని నేను చెప్పడం లేదు. మొదటగా మనం శ్వాస మీద ధ్యానం ద్వారా ధ్యానంలో విజయం సాధించాక మనం మన జీవితంలో దేని మీదైనా సరే ధ్యానం చేసి దాంట్లో విజయం సాధించవచ్చు.